హలో ఫ్రెండ్స్, నేను మీ పవిత్ర కుమార్ని. మన Santhalo Saruku ఛానల్కి స్వాగతం. సో ఈ రోజు మనం అతి ముఖ్యమైన బేస్ మెటల్ ఒకటి దాని గురించి తెలుసుకుందాము. అదేంటో కాదండి, మన డైలీ లైఫ్ లో మరి ముఖ్యంగా ఏ లోహం వాడినా, అంటే మనకి ఇత్తడి వాడినా, కంచు వాడినా, పంచలోహాలు వాడినా, ఎలాంటి మెటల్ వాడినా కూడా దానిలో కాపర్ అనే లోహం కంపల్సరీ ఉంటుంది. ఆ కాపర్ లోహం గురించి మనం ఈ రోజు పూర్తి వివరాలతో తెలుసుకుందాము. అంటే దానికి ఎలా వాడాలి, దాని ప్రయోజనాలు ఏంటి, దాని వల్ల వచ్చే అనర్థాలు కూడా ఉంటాయండి అది సరిగ్గా వాడటం తెలియకపోతే. సో దాని గురించి కూడా ఈ రోజు పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి, అప్పుడు మీరు కామెంట్ చేయండి మీకు ఇంకా ఏమన్నా సందేహాలు ఉంటే కనుక. సో కాపర్ అనేది ఒక ఎలిమెంట్ అండి. మనకు సహజసిద్ధంగా బంగారము, వెండి ఎలా దొరుకుతుందో న్యాచురల్ గా, అలాగే భూమిలో మనకి కాపర్ అనే లోహం, అణువు అంటారు, అది దొరుకుతుంది. సో ఆ కాపర్ ని మన వాళ్ళు తవ్వి బయటకు తీసి దాన్ని శుద్ధి చేసి అదర్ మెటల్స్ లో కలపడానికి ఉపయోగించేవాళ్ళు. సో ప్యూర్ కాపర్ అనేది మనకి ఓల్డెన్ డేస్ లో విరివిగా లభించేది. ఆ కాపర్ తో అనేక రకాలైన పూజకు సంబంధించిన, అలాగే మన డైలీ లైఫ్ కి సంబంధించిన పాత్రల్ని, అలాగే పూజా సామాగ్రిని తయారు చేసి వాడటం జరిగేది. సో ఇప్పటి కాలంలో మనకి ఆ కాపర్ అంటే ninety nine point nine percent copper అనేది అంతరించిపోయింది. సో ఇప్పుడు చూస్తే మనకి అలాంటి కాపరే మనకి దొరకాలి అంటే కనుక కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. ఏదైనా కూడా మనకి ఇత్తడి పాత్ర తయారు చేయాలి కనుక సో కాపర్ యొక్క క్వాలిటీ చెక్ చేస్తారు ఫస్ట్. ఆ కాపర్ క్వాలిటీ బాగుంటే ఆటోమేటిక్ గా మనకి ఇత్తడి కాపర్ బాగుంటుంది, అలాగే కంచు క్వాలిటీ బాగుంటుంది. సో ఇవేంటో తెలుసా? చూడండి, కాపర్ నాణ్యాలు మనకి పురాతన కాలంలో చలామణి అయిన కాపర్ నాణ్యాలు, మన తాతలు ముత్తాతలు అందరూ వాడిన కాపర్ నాణ్యాలండి ఇవి. అప్పట్లో కరెన్సీ. సో ఈ కరెన్సీని దాటుకుని ఫస్ట్ ప్రథమంగా ఉపయోగించబడింది ఈ కరెన్సీ ద్వారా. ఆ తర్వాత మన నిత్యావసర వస్తువులు, అలాగే మనకి చుట్టూ ఉన్న వస్తువులు చూస్తే ఇదిగోండి కాపర్ బిందె. సో ఇక్కడ కాపర్ బాయిలర్ ఉంది. అలాగే మనకి చూస్తే ఇది కాపర్ అండా ఉంటదండి. ఇది కాపర్ పంచపాత్ర అంటారు. అలాగే ఇది కాపర్ పూజకు సంబంధించింది, కాపర్ విగ్రహము. సో ఇక్కడ చూస్తే మీరు ఇవన్నీ కాపర్ సంబంధించిన వస్తువులు ప్రదర్శించడం జరుగుతుంది. సో వీటి వల్ల మనకి ఏంటి, మన పూర్వీకులు వీటన్నిటిని వాడటం ద్వారా ఎన్నో ప్రయోజనాలు కనుగొన్నారండి. అలాంటి ప్రయోజనాలను మనకు పరిచయం చేశారు. వాటిని వారసత్వ సంపదగా మనకు అన్నిటికీ ప్రమోట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు చూస్తే మనకి మెయిన్ లెగవంగానే మనం ముఖ్యంగా వాడేది కాపర్ బాటిల్ అంటాము, లేకపోతే మన కాపర్ బిందె. సో ఇది ఎందుకు వాడాలి అంటే మనకి ఈ నిలవ ఉంచుకున్న వాటర్ లో కాపర్ సల్ఫేట్ వస్తుంది. ఆ కాపర్ సల్ఫేట్ ఏం చేస్తుంది మనకి అంటే మన పేగుల్లో ఉన్న వ్యర్థాలని క్లీన్ చేసి ఫోర్స్ గా మోషన్ బయటకు వచ్చేటట్టుగా సహాయపడుతుంది. మనకి ఫోర్స్ గా మోషన్ వస్తే మనలో ఉన్న చెడంతా కూడా ఫ్రీగా బయటకు వెళ్ళిపోయినట్టేనండి. అంటే మన బాడీ టాక్సిన్ ఫ్రీ బాడీ అవుతుంది. సో అంటే మన కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా రిజాల్వ్ చేయబడుతుంది. సో దానికోసమే పాత తరంలో మన వాళ్ళు ఎక్కువగా చెంబుల్ని నైట్ నీళ్లు పెట్టుకుని పొద్దున్నే తాగేవాళ్ళు. అది కూడా ఎలాంటి చెంబులు అంటే మన చెయ్యి లోపలికి వెళ్ళి క్లీన్ చేసుకునే విధంగా ఉంటేనే అది వాడటానికి ఉపయోగకరంగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఇందులో ముఖ్యమైన కండిషన్ ప్రతిరోజు శుభ్రం చేయాలి. ఆ తర్వాత ఎనిమిది గంటలే నీళ్లు ఉంచాలి. ఎనిమిది గంటలు దాటిన తర్వాత ఆ నీళ్లు తాగటానికి ఉపయోగపడవు. ఆ తర్వాత ఈ ఇప్పుడు కాపర్ బాటిల్స్ చూద్దాం మనము. ఆ కాపర్ బాటిల్స్ లో మన చెయ్యి వెళ్ళదు, దాన్ని లోపల బ్రష్ పెట్టేసి లేకపోతే నీళ్లు పెట్టి తొలిపి అలాంటి క్లీనింగ్ చేస్తూ ఉంటారు. దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదండి. ఆ వాటర్ తాగితే మళ్ళీ మనం లేనిపోని టాక్సిన్ మన శరీరానికి అందించబడుతుంది. సో పూర్తిగా అవాయిడ్ చేయండి. అంటే మనం క్లీనింగ్ లోపల సరిగా చేయలేని పాత్రల్ని మాత్రమే, నేను బాటిల్స్ అని ఇక్కడ మెన్షన్ చేయట్లేదు, గుర్తుపెట్టుకోండి. మన చెయ్యి లోపలికి వెళ్ళి క్లీన్ చేసుకో తగ్గట్టుగా ఉండగలగాలి. ఎందుకంటే ప్రతిరోజు దీన్ని శుభ్రపరచాలండి. శుభ్రపరచకపోతే కాపరు మనకి విషం అవుతుంది. వన్స్ మనం స్నానం చేసిన తర్వాత మనకి పూజకు సంబంధించిన ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కాపర్తో తయారు చేయడం జరుగుతుంది. సో ఇక్కడ చూస్తే కాపర్ పంచి పాత్ర, తర్వాత ఉద్దరణి అంటాం దీన్ని, అలాగే దీన్ని అరివేణి అంటారు. సో ఇలాంటి పూజకు సంబంధించిన సామాగ్రి, అలాగే కాపర్ విగ్రహాలు లేకపోతే పంచలోహ విగ్రహాలు, వీటిని తయారు చేయడంలో కాపర్ ఎక్కువగా ఉపయోగించేవాళ్ళు. సో ఇక మనందరికీ సంబంధించి కాపర్ని ఎక్కువగా వంట పాత్రల్లో కూడా ఉపయోగించేవాళ్ళు అండి. ఎందుకంటే మనకి ఇక్కడ చూస్తే లోపల కళాయి వేసి కాపర్ బిర్యానీ చేసే అండా ఉంది ఇక్కడ. సో ఇలాంటి వంట పాత్రల్లోనూ అలాగే డైలీ లైఫ్ లో మనకు ఉపయోగించే పాత్ర ఇలాంటి వాటిలో కూడా కాపర్ని ఎక్కువగా ఉపయోగించడం జరిగింది. సో ఇక్కడ చూస్తే ఈ కాపర్ లోపల బయట రెండు వైపులా తెల్లగా ఉంది, అంటే టిన్ రెండు వైపులా వేసారండి ఈ పాత్రకి. సో దీని వల్ల ఏంటి అంటే మనకి కాపర్ లో గానీ ఇత్తల్లో గానీ వండుకోవాలంటే ఇన్నిట్లో కంపల్సరీ మనకి లోపల తగరం వేయటం జరుగుతుంది, వేయాలి. సో తగరం లేకపోతే కనీసం నీళ్లు కూడా వేడి చేయడానికి ఉపయోగయుక్తం కాదు ఈ కాపర్. ఇక మనందరికీ తెలిసిందేనండి, మన అందరి ఇళ్లలో చూడొచ్చు కాపర్ బిందెలు లేకుండా మన ఏ హౌస్ ఉండదు. సో ఈ కాపర్ బిందెల్ని మనం ప్రతిరోజు కడుగుతున్నా కూడా చాలా మందికి వచ్చే క్వశ్చన్ ఏంటంటే, ఇది ఎంత కడిగినా కూడా మన లోపల మెటల్ వాసన వస్తుందండి, దీన్ని ఆయిల్ లాగా బయటకు వస్తుంది, ఏం చేయాలి దానికి, దాన్ని తాగొచ్చా అని అంటారు. నేను ఇంతకు ముందే చెప్పాను ప్రతిరోజు కడగాలి అని. కడగలేకపోతే మన పెద్దవాళ్ళు ఏం సూచించారంటే లోపల తగరం వేసుకునే వాళ్ళు. ఇక్కడ చూడండి, వంద సంవత్సరాల క్రితం వాడబడిన బిందె, కాపర్ బిందె, ఈ లోపల తగరం వేసిందండి. సో ఈ తగరం వల్ల మనకి వాటర్ కూడా ప్యూరిఫై అవుతుంది అండ్ మనకి కాపర్ యొక్క గుణాలు వస్తాయి. అలాగే ప్రతిరోజు కడగాల్సిన అవసరం కూడా ఉండదు మనకి. మీరు ఇందులో ట్వంటీ ఫోర్ అవర్స్ కంటే ఎక్కువ రోజులు వాటర్ ఉంచుకోవచ్చు, లోపల కళాయి గనక వేసి ఉంది. సో అలాగే మనం రీసెంట్ గా ఒక క్లయింట్ కేసు ఇచ్చాము చూడండి. సో ఇది కాపర్ది, దీంట్లో తగరం వేసి ఇది నిరభ్యంతరంగా వాడుకోవచ్చు మనం. టూ డేస్ ఉంచినా కూడా ఇందులో వాటర్ పాడవటం జరగదు. అలాగే మీకు ఆయిల్ తెట్లాగా కట్టడం కానీ వాటర్ స్మెల్ రావటం కానీ జరగదు. కాపర్ తో పాటు తగరం కూడా మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేదే కాబట్టి ఈ రెండు మెటల్స్ కలిస్తే వచ్చేది కంచు కాబట్టి సో కంచులో వాటర్ తాగుతున్నట్టుగా మనం అనుకోవచ్చు. సో ఈ రెండు కూడా మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేవే. సో మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే కాపర్ ని సరి అయిన పద్ధతిలో వాడితే మనకు వచ్చే ప్రయోజనాలు అపారం. అలా కాకుండా సరిగ్గా క్లీన్ చేయకుండా బాటిల్స్ రూపంలోనో లేకపోతే క్లీన్ చేయకుండా అలాగే ఉంచి వాటర్ ని టూ డేస్ ఆగి తాగితేనో మనకు వచ్చే ప్రయోజనాలు ప్రయోజనాలు కాకుండా మనకి దుష్ఫలితాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది గమనించగలరు. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కనుక కామెంట్స్ రూపంలో చెప్పండి. Please subscribe our channel, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.